సరసు కథ: గుట్టలో దాగిన సంఖ్య. రామకు సంఖ్యలంటే ప్రాణం. ఒకరోజు పాత కొండలో దాగిన శివగణిత రహస్యం ఉందని విన్నాడు. అందులో మానవ మేధస్సు పరీక్షించే సంఖ్య దాగి ఉందంటారు. కొండలోకి వెళ్లగానే గోడమీద ఓ శాసనం కనిపించింది: “నన్ను విభజిస్తే నేను పెద్దదవుతాను. నన్ను గుణిస్తే చిన్నదవుతాను.” రామ ఒక్క క్షణం ఆలోచించాడు. అది భాగాకారపు భిన్నం (ఫ్రాక్షన్) అని గ్రహించాడు. అంతే, గుట్ట తెరుచుకుంది. లోపల ఇంకో శాసనం: “నన్ను చూస్తే ప్రపంచం స్పష్టమవుతుంది. నన్ను కోల్పోతే ప్రపంచం చీకటవుతుంది.” రామ చిరునవ్వుతో “జ్ఞానం!” అని పలికాడు. ఆ వెంటనే గుహ మధ్యలో వెలుగుపడి శివగణిత గ్రంథం బయటపడింది. తన తెలివితో రామ రహస్యం విడగొట్టాడు.